రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై సిట్ ప్రాథమిక నివేదికను డీజీపీకి సమర్పించింది. మొత్తం 150 పేజీల నివేదికను డీజీపీకి అందజేశారు సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్. పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. మొత్తం 12 మంది సభ్యులు 2 రోజుల పాటు దర్యాప్తు నిర్వహించారు. 4 బృందాలుగా ఏర్పడి పల్నాడు, అనంతపురం, తిరుపతిలలో పర్యటించి దర్యాప్తు చేపట్టారు. 3 జిల్లాల్లో కలిపి 33 కేసులను గుర్తించారు. అందులో పల్నాడు జిల్లాలో నరసరావుపేటలో 10, మాచర్లలో 8, గురజాలలో 4 కేసులను గుర్తించగా అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో 7 కేసులు, తిరుపతి జిల్లాలోని తిరుపతిలో 2, చంద్రగిరిలో 2 కేసులను గుర్తించారు. క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపిన సిట్ అధికారులు ఆయా ప్రాంతాల్లో పోలింగ్ సమయంలో విధుల్లో ఉన్న పోలీస్, రెవెన్యూ సిబ్బందితో పాటు ప్రత్యక్ష సాక్షులను కూడా విచారించారు. ఆయా ప్రాంతాల్లో జరిగిన అల్లర్ల ఘటనలపై కేసు నమోదు చేశారా లేదా బాధ్యులను అరెస్టు చేశారా లేదా అన్న అంశాలపై ఆరా తీశారు. ఇక 33 కేసుల్లో ఇప్పటివరకు 1370 మంది నిందితులుగా ఉన్నట్లు గుర్తించారు. వారిలో 124 మందిని ఇప్పటికే అరెస్టు చేయగా 94 మందికి 41A నోటీసులు జారీ చేశారు. ఇంకా 1152 మంది అరెస్టు చేయాల్సి ఉంది. వారిని కూడా తొందరగా అరెస్టు చేయాలని సంబంధిత అధికారులకు సిట్ సూచించింది. అలాగే ఆ రోజు జరిగినవన్నీ తీవ్ర హింసాత్మక చర్యలుగా భావిస్తున్న సిట్ హింసాత్మక ఘటనల్లో స్థానిక పోలీసుల దర్యాప్తును తప్పుపట్టింది. విచారణలో లోపాలను సరిదిద్దుకోవాలని సూచించింది. సంఘటనా ప్రాంతాల నుంచి సీసీ ఫుటేజ్లు, వీడియోలను వీలైనంత త్వరగా సేకరించాలని ఆదేశించింది ఈసీ. అలాగే ఛార్జిషీట్ కూడా వేయాలని చెప్పింది. క్షేత్రస్థాయి పరిశీలనలో భాగంగా బాధితులుగా చెప్పబడుతున్న వారు ఇచ్చిన ఫిర్యాదులపై తగిన చర్యలు తీసుకుంటామని సిట్ తెలిపింది. సిట్ దర్యాప్తు నివేదికను పరిశీలించిన డీజీపీ సంతృప్తి వ్యక్తం చేశారు. సిట్ బృందాలు సూచించిన విధంగా తమ పరిధిలో విచారణ వేగవంతంగా పూర్తి చేసి తదుపరి చర్యలు తీసుకోవాలని జిల్లాల ఎస్పీలు, డీఐజీ, ఐజీలకు డీజీపీ ఆదేశాలిచ్చారు. ఇక సిట్ నివేదికకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ హరీష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ హరీష్.
పవన్, ప్రస్తుతం సిట్కి సంబంధించినటువంటి ప్రాథమిక నివేదిక సిద్ధమైంది. 150 పేజీలకు పైగా ఉన్నటువంటి సిట్ నివేదికను డీజీపీకి సిట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వినీత్ బ్రిజ్లాల్ అందించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపుగా 124 మందిని ఇప్పటికే కేసుల్లో అరెస్ట్ చేశారు. అదేవిధంగా 1370 మంది పైగా కేసుల్లో నమోదు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అధికార పక్షం అదేవిధంగా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి పార్టీల మధ్య జరిగినటువంటి ఘర్షణ వాతావరణం కొంతవరకు ఉద్రిక్తతకు దారితీసింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా హింసాకాండకు దారితీసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
నరసరావుపేట, పల్నాడుతో పాటుగా చిత్తూరు, అనంతపురం జిల్లాల పరిధిలో జరిగినటువంటి ఘటనలపైన ఈసీ చాలా సీరియస్గా చర్యలు తీసుకుంది. కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి సారించింది. అందులో భాగంగానే డీజీపీ అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని స్వయంగా ఢిల్లీ పిలిపించి మరీ వివరాలను సేకరించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా చాలా వేగంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. డీజీపీ ప్రధాన కార్యదర్శితో భేటీ అనంతరం నిమిషాల వ్యవధిలోనే మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీలు, జిల్లా కలెక్టర్లపైన కఠిన చర్యలు తీసుకుంటూ కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి నిర్ణయం ఒక రకంగా సంచలనంగా మారింది. ఆ తర్వాత కూడా పూర్తిగా దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. సిట్ను ఏర్పాటు చేయడం, సిట్ను ఏర్పాటు చేసిన తర్వాత 2 రోజుల వ్యవధిలోనే సిట్ కీలకమైనటువంటి అంశాలపైన దర్యాప్తు చేసింది. స్థానికంగా ఎక్కడైతే ఘర్షణ జరిగాయో అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి, అక్కడ వాస్తవాలు ఏంటి, జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసేటువంటి ప్రయత్నాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సాక్షులు కావచ్చు, రాజకీయ పార్టీల నుంచి వచ్చినటువంటి ఆధారాలు కావచ్చు, అదేవిధంగా ఫిర్యాదులు కావచ్చు, వీటన్నింటినీ కూడా పరిశీలించింది. అదేవిధంగా సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి వివరాలను పరిశీలించడం, అదేవిధంగా వీడియో ఫుటేజ్లో రికార్డ్ అయినటువంటి వీడియోను కూడా పరిశీలించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకరిపై ఒకరు పోటాపోటీగా టీడీపీ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వీడియో ఫుటేజ్లను ఆధారంగా చేసుకుని వీడియోలకు సంబంధించినటువంటి వివరాలు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఆ వీడియోలను కూడా సిట్టు సేకరించింది. దానికి సంబంధించినటువంటి దర్యాప్తు కూడా వేగవంతం చేసింది. వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులను ఆధారంగా వారికి సంబంధించినటువంటి బయోడేటా, వారికి సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించి ఆ పార్టీలో ఉన్నటువంటి వారి పాత్ర, పార్టీలో వారు నిర్వహించేటువంటి పదవులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చాలా కీలకంగా చర్చించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా పల్నాడు ప్రాంతంలో అత్యధికంగా 27 కేసులు నమోదు చేశారు. 33 కేసులు ఓవరాల్గా మూడు జిల్లాల్లో నమోదు ఏదైతే అందులో 27 కేసులు ఒక పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే తీవ్రత ఏ స్థాయిలో ఉందో నరసరావుపేట, మాచర్ల పరిధిలో జరిగినటువంటి ఘటనలు ఎంత సీరియస్గా జరిగినాయి అన్నది కూడా ఒక రకంగా అర్థమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నరసరావుపేట వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటిపైన, హాస్పిటల్ పైన దాడి చేశారు, వాహనాలు ధ్వంసం చేశారు. అందుకు సంబంధించినటువంటి వీడియోలు కూడా భారీ ఎత్తున సర్క్యులేట్ అయ్యాయి. ఆ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులను ఆధారంగా చేసుకుని కేసులు నమోదు చేశారు. ఇక మాచర్లలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి పైన కూడా కేసుల్లో నమోదైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో ఘటనకు సంబంధించినటువంటి అంశంలో అభ్యర్థిగా ఉన్నటువంటి పిన్నెల్లి భార్య పైన అటాక్ జరిగింది, ఆయన కుమారుడు పైన కూడా అటాక్ జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా అదే గాయాలతో ఎన్నికల ప్రచారం కూడా చేశారు. ఆ తర్వాత పోలింగ్ జరిగినటువంటి సాయంత్రం నుంచి కూడా పల్నాడు ప్రాంతంలో చాలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఏర్పడాయి. నరసరావుపేట, పల్నాడులో పోటాపోటీగా జరిగినటువంటి ఘర్షణల్లో పెద్ద ఎత్తున విధ్వంసం జరిగింది. వాహనాల ధ్వంసం కావచ్చు, ఆస్తుల ధ్వంసం కావచ్చు, గాయాల పాలవటం కావచ్చు, ఆసుపత్రులు పాలవటం కావచ్చు, ఉద్రిక్తమైనటువంటి వాతావరణం. గతంలో పల్నాడు ప్రాంతంలో హైపర్ సెన్సిటివ్, హైపర్ యాక్టివ్గా ఉన్నటువంటి ఘర్షణలకు సంబంధించినటువంటి అంశాల్లో పల్నాడు చాలా కీలకంగా పోషించేది. అలాంటి పల్నాడు ప్రాంతంలో ఎందుకు ముందస్తు చర్యలు తీసుకోలేదు, నిఘా వర్గాల నుంచి ఎందుకు సమాచారం రాలేదు, వచ్చినప్పుడు ఒకవేళ నిఘా వర్గాల నుంచి సమాచారం వచ్చినట్టయితే అక్కడ ఎస్పీ తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, డిఎస్పీ తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఒక ఎస్ఐ తీసుకున్నటువంటి చర్యలు ఏంటి అనే అంశాలపైన కూడా సిట్కి సంబంధించినటువంటి దర్యాప్తు జరిగింది. ఇక అదేవిధంగా అనంతపురం జిల్లాలో అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంటి మీదకి వెళ్ళి పోలీసులు స్వయంగా సీసీ కెమెరాలను ధ్వంసం చేయడం, ఇది కూడా ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ వీడియోలు కూడా ఎన్నికల కమిషన్ వరకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్. ఒక పోలీసు పాత్రలో ఉండి ఒక పోలీసు రక్షణ చేసేటువంటి వ్యక్తి వచ్చి సీసీ కెమెరాలు పగలగొట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, సీసీ కెమెరాలను ఎందుకు పగలగొట్టాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ అన్ని కూడా పూర్తిగా సర్క్యులేట్ అవడంతో పోలీసుల చర్యలపైన కూడా విమర్శలు తావించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇలాంటి ఎవిడెన్స్లు పూర్తిగా సర్క్యులేట్ అవడం, సోషల్ మీడియాలో సర్క్యులేట్ కావడం, అవన్నీ కూడా సామాన్యుల వరకు చేరడం, జరిగినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి సీరియస్ ఏదైతే ఉందో ఆ సీరియస్నెస్కి సంబంధించినటువంటి వీడియోస్
అయితే హరీష్, ఇప్పటి వరకు చూసుకుంటే సిట్ ఇచ్చిన నివేదిక ప్రకారం మొత్తం 1370 మంది నిందితులుగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే అందులో కేవలం 124 మంది మాత్రమే ఇప్పటి వరకు అది పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే మిగిలిన నిందితులను ఎప్పటిలోగా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది పోలీస్ యంత్రాంగం?
ప్రస్తుతం అయితే జరిగినటువంటి సిచ్యువేషన్కి సంబంధించి పల్నాడు కావచ్చు, నరసరావుపేట, మాచర్ల, అదేవిధంగా చిత్తూరుకు సంబంధించి, అనంతపురం, తాడిపత్రికి సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి అంశాలలో సిట్టుకు సంబంధించి ఒకవైపు జరిగినటువంటి ఘర్షణకు సంబంధించినటువంటి అంశాలపైన దర్యాప్తు జరుగుతుంది. ఇంకోవైపు స్థానిక పోలీసు ఎవరైతే ఉన్నారో, కేసులు నమోదు చేసినటువంటి స్థానిక స్టేషన్లో ఉన్నటువంటి పోలీసు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవైపు అరెస్టులకు సంబంధించినటువంటి పరంపర కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా పోలీసులు ముందస్తు చర్యలుగా గొడవలు మరింత ఉద్రిక్తంగా మారకుండా ఉండటం, గొడవలు మరింత పెరగకుండా ఉండడం కోసం కీలకమైనటువంటి నాయకత్వాన్ని కూడా ఊళ్ళు వదిలి వెళ్ళిపోవాలని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఎందుకంటే పరిస్థితి ముందు కంట్రోల్ అవ్వాలి. కంట్రోల్ అయిన తర్వాత ఘర్షణకు సంబంధించినటువంటి బాధ్యులు ఎవరు, వచ్చినటువంటి ఫిర్యాదులు ఆధారంగా అక్కడ ఉన్నటువంటి సేకరించినటువంటి ఆధారాలకు సంబంధించి ఘర్షణలకు ప్రధాన పాత్ర పోషించింది ఎవరు, ఆ పాత్రలో ఎందుకు ఆ ఇంటెన్షన్తో ముందుకు వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది, రాజకీయంగానే జరిగిందా లేదంటే వర్గ విభేదాల వల్ల జరిగిందా, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది పూర్తిగా పోలీసుల దర్యాప్తులో తేలాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే ముందు ఈ ప్రాంతాల్లో పరిస్థితి కంట్రోల్ అవ్వాలి, శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు అదుపులోకి రావాలి. ఆ తర్వాత కేసులకు సంబంధించి అందినటువంటి ఫిర్యాదులకు సంబంధించి ఏదైతే వీడియోలో దొరికినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన కేసులు నమోదు చేయడం, వారు అరెస్ట్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇప్పటికీ కూడా మాచర్ల ప్రాంతం పిన్నెల్లి ఫ్యామిలీకి సంబంధించి పిన్నెల్లి సోదరులను కూడా పూర్తిగా అలర్ట్గా ఉండాలని చెప్పి కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడే ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి బ్రహ్మారెడ్డిని కూడా పోలీసులు పూర్తిగా అదుపు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆయన కూడా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కొంతవరకు కూడా గొడవలకు దూరంగా ఉండాలని చెప్పి ముందుగా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కూడా అక్కడ ఉన్నటువంటి భయాందోళనమైనటువంటి పరిస్థితులు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి సిచ్యువేషన్స్, వీటన్నిటిని కూడా కంట్రోల్ చేసి ముందు సాధారణ పరిస్థితులు రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఆ తర్వాతే పూర్తిగా కేసుకు సంబంధించినటువంటి వివరాలు దర్యాప్తు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే నిందితులు ఎవరు, ఘర్షణకు సంబంధించినటువంటి వివరాలు ఏంటనేది నిఘా వర్గాల ద్వారా కావచ్చు, పోలీసుల ద్వారా కావచ్చు సమాచారం అందింది. ఇటు సిట్ కూడా దర్యాప్తు చేసింది. దర్యాప్తు చేసినటువంటి అంశాల్లో ఎవరెవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా స్థానిక పోలీసులు గుర్తించారు. వారికి సంబంధించినటువంటి వివరాలు కూడా సిట్ ముందు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వీటన్నిటిని కూడా పరిశీలించిన తర్వాత సాధారణ పరిస్థితులు వచ్చిన వెంటనే కూడా ఘర్షణకి సంబంధించి బాధ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేయడం, ఇప్పటికే దాదాపుగా 100 మంది వరకు కూడా 41 CrPC notice కూడా జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు అరెస్టులు చేయడం ద్వారా మరింత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, మరింత ఆందోళన కలిగించేటువంటి అంశాలు తెర మీదకి వస్తాయి. వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయాలంటే కనుక ముందు శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలను చాలా సున్నితమైనటువంటి అంశం, వాటిని పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కౌంటింగ్ సంబంధించి ఇంకా చాలా టైం ఉంది. ఆ కౌంటింగ్ లోపు మరింత గొడవలు జరిగితే కనుక కొంతవరకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైతే ఈవీఎం మిషన్స్ భద్రపరిచినట్టు కేంద్రాల దగ్గరికి వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా చేసేటువంటి అవకాశం ఉంది, వాటిపై దాడి చేసేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ముందస్తు నిఘా వర్గాల హెచ్చరికల నేపథ్యంలో పోలీసులు చాలా సమన్వయంతో వ్యవహరిస్తున్నారు. ముందు జాగ్రత్త చర్యగా ఇప్పటికే జరిగినటువంటి నష్టం ఎలాగో జరిగింది కాబట్టి ఈ నష్టం మరింత పెరగకుండా ఉండాలంటే, ఈ ఘర్షణ మరింత పెరగకుండా ఉండాలంటే కనుక ముందు అరెస్టులకు సంబంధించినటువంటి అంశాన్ని చాలా సున్నితంగా చూస్తున్నారు. ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని గుర్తించారు, వారికి గుర్తించినటువంటి వెంటనే వారికి హెచ్చరికలు జారీ చేశారు, వారికి నోటీసులు జారీ చేశారు. వాళ్ళందరినీ కూడా పూర్తిగా కంట్రోల్లో ఉండాలని చెప్పి కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటితో పాటు సిట్టికి సంబంధించినటువంటి దర్యాప్తు కూడా ఒకవైపు జరుగుతున్నటువంటి నేపథ్యంలో లోకల్గా ఉన్నటువంటి ఒక ఎస్ఐ మొదలుకొని సిఐ దగ్గర నుంచి డిఎస్పీ దగ్గర నుంచి ఆఖరికి జిల్లా ఎస్పీ వరకు కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు గతంలో ఎన్నడూ లేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అది కూడా పల్నాడు లాంటి ప్రాంతంలో ఒక టోటల్గా 3 నియోజకవర్గాల పరిధిలో జరిగినటువంటి 33 కేసులు 27 కేసులు పల్నాడు ప్రాంతంలో నమోదైనాయి అంటే కనుక కొంతవరకు సున్నితమైనటువంటి అంశంగా దీన్ని డీల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి పోలీసులు తమదైన శైలిలో వ్యవహరిస్తారు. త్వరలోనే వారిపైన కూడా చర్యలు తీసుకుని అరెస్ట్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. Pavan.
Right, thank you Harish. ఏపీలో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై సిట్ ప్రాథమిక నివేదికను డీజీపీకి సమర్పించింది. మొత్తం 150 పేజీల నివేదికను డీజీపీకి అందజేశారు SIT చీఫ్ వినీత్ బ్రిజ్లాల్. పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. మొత్తం 12 మంది సభ్యులు 2 రోజుల పాటు దర్యాప్తు చేపట్టారు. 4 బృందాలుగా ఏర్పడి పల్నాడు, అనంతపురం, తిరుపతిలలో పర్యటించి దర్యాప్తు చేశారు. ఇక 3 జిల్లాల్లో కలిపి 33 కేసులను గుర్తించారు. అందులో పల్నాడు జిల్లాలోని నరసరావుపేటలో 10, మాచర్లలో 8, గురజాలలో 4 కేసులను గుర్తించగా అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో 7 కేసులు, తిరుపతి జిల్లాలోని తిరుపతిలో 2, చంద్రగిరిలో 2 కేసులను గుర్తించారు. క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపిన సిట్ అధికారులు ఆయా ప్రాంతాల్లో పోలింగ్ సమయంలో విధుల్లో ఉన్న పోలీస్, రెవెన్యూ సిబ్బందితో పాటు ప్రత్యక్ష సాక్షులను కూడా విచారించారు. ఆయా ప్రాంతాల్లో జరిగిన అల్లర్ల ఘటనలపై కేసు నమోదు చేశారా లేదా, బాధ్యులను అరెస్టు చేశారా లేదా అన్న అంశాలపై ఆరా తీశారు సిట్ అధికారులు. 33 కేసుల్లో ఇప్పటి వరకు 1370 మంది నిందితులుగా ఉన్నట్లు గుర్తించారు. వారిలో 124 మందిని ఇప్పటికే అరెస్టు చేయగా 94 మందికి 41A నోటీసులు జారీ చేశారు. ఇంకా 1152 మందిని అరెస్టు చేయాల్సి ఉంది. వారిని కూడా త్వరగా అరెస్టు చేయాలని సంబంధిత అధికారులకు సిట్ సూచించింది.
రైట్, ఇక తిరుపతి విషయానికి వస్తే 4 కేసులలో మొత్తం 61 మందిని నిందితులుగా గుర్తించారు సిట్ అధికారులు. ఇక తిరుపతిలో చెలరేగిన హింసాత్మక ఘటనలకు సంబంధించి సిట్ నివేదికకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి తిరుపతి నుంచి మా కరస్పాండెంట్ వర్మ ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ వర్మ.
పవన్, ఈరోజు సిట్ దర్యాప్తుకు సంబంధించి కూడా నివేదికను సమర్పించడం జరిగింది. ఇందులో ఏదైతే చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి నియోజకవర్గానికి సంబంధించి కూడా 4 కేసులు నమోదయ్యాయి. చంద్రగిరిలో 2, తిరుపతిలో 2 నమోదైన పరిస్థితి అయితే ఉంది. ఇందులో మొత్తం 61 మందిని ఇక్కడ నిందితులుగా చేర్చడం కూడా జరిగింది. ఈ 61 మంది సంబంధించి ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి మొత్తం 14 మందిని అరెస్టు చేశారు. అలాగే మరో 47 మందిని ఇంకా అరెస్టు చేయాల్సి ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే కడప సెంట్రల్ జైలుకి 13 మంది నిందితులతో పాటు ఇంకొక వ్యక్తిని కూడా రిమాండ్ కు పంపించి అట్లా పంపించడం అయితే కోర్టుకు పంపించి అట్లా పంపించడం అయితే జరిగింది. మొత్తం మిగతా వాళ్ళ కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద 2 రోజులుగా అంటే నిన్న మొన్న 2 రోజులు కూడా ఇక్కడ రవి మనోహరాచారి డిఎస్పీ, అలాగే ప్రభాకర్ సిఐ, ఈ సిట్ దర్యాప్తు బృందంలోని ఇద్దరు సభ్యులు కూడా క్షుణ్ణంగా విచారించడం జరిగింది. ఏదైతే ఘర్షణ చోటు చేసుకుందో పద్మావతి మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర, అలాగే కూచివారిపల్లి, రామిరెడ్డివారిపల్లి ఈ 3 ప్రదేశాల్లో కూడా వెళ్లి అక్కడ ఘర్షణ జరిగిన చోట ఆధారాలు కూడా సేకరించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఆ కూచివారిపల్లి, రామిరెడ్డిపల్లిలో గ్రామస్తులను కూడా వివరాలు సేకరించారు. అలాగే ఎవరైతే పులివర్తి నాని టీడీపీ అభ్యర్థిపై దాడి జరిగిందో ఆయన కూడా స్వయంగా యూనివర్సిటీ క్యాంపస్ లోని పోలీస్ స్టేషన్ కు వచ్చి ఆ రోజు ఏం జరిగిందో కూడా పూర్తిగా దర్యాప్తు అధికారులు కూడా వెల్లడించడం కూడా జరిగింది. అలాగే చంద్రగిరి వైసీపీ అభ్యర్థిని మోహిత్ రెడ్డి దగ్గర నుంచి కూడా సిట్టు దర్యాప్తు బృందం అధికారులు వివరాలు సేకరించారు. అలాగే నిన్న ఏదైతే యూనివర్సిటీ ప్రాంగణంలో కొన్ని ఆయుధాలు కూడా లభ్యమైనట్లుగా కూడా తెలుస్తోంది. వాటిని కూడా సేకరించి భద్రపరచడం జరిగింది. అలాగే సీసీ ఫుటేజ్ కూడా పరిశీలించారు. మొత్తం మీద కొన్ని సీడీలు, అలాగే పూర్తి స్థాయిలో ఒక నివేదిక తయారు చేసి సిట్టు ఉన్నతాధికారులకు అందజేయడం జరిగింది. మొత్తం మీద అన్ని కోణాల్లో ఈ కేసులు అయితే ప్రస్తుతం విచారిస్తున్నారు. మిగిలిన నిందితులను కూడా పట్టుకునే క్రమంలో వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఇంకా చంద్రగిరి నియోజకవర్గంలో 144 సెక్షన్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికీ ఇరు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు గృహ నిర్బంధంలోనే ఉన్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. అలాగే స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఈ ఘటనల నేపథ్యంలో 5 అంచెల కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు పవన్.
అయితే వర్మ, ఇక్కడ చూసుకుంటే స్థానిక పోలీసులు నమోదు చేసిన కేసులు అయితే అవుతున్నాయో వాటి ఆధారంగానే సిట్ అధికారులు కొంతమంది నిందితుల్ని ఆ లిస్టులో చేర్చారని తెలుస్తుంది. అయితే అదే పోలీసులకు సిట్ అధికారులు కొంతమంది దర్యాప్తు విచారణ ఆ విధానం ఏదైతే ఉందో దాన్ని మార్చుకోవాలని చెప్పి సూచించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
అంటే సిట్ దర్యాప్తు బృందం ఇద్దరు సభ్యుల బృందం ఇక్కడికి వచ్చినప్పుడు కూడా స్థానిక పోలీస్ స్టేషన్ లో ఏదైతే ఈ మొత్తం 4 కేసులు నమోదయ్యాయో వాటిని వివరాలు కూడా తీసుకోవడం జరిగింది. వాటితో పాటు వీళ్ళు స్వయంగా పరిశీలించిన అనంతరం మరికొంతమంది పైన కూడా కేసులు నమోదు చేసే పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే స్వయంగా పరిశీలించినప్పుడు స్వయంగా గ్రామస్తులతో కూడా మాట్లాడారు. ఇంకొంతమంది పైన కూడా కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. ఏదైతే పులివర్తి నాని పైన దాడి జరిగిన సమయంలో గన్మెన్ ను కూడా విచారించడం జరిగింది. అయితే ఆ తర్వాత ఆ సమయంలో కొద్దిపాటి సీసీ ఫుటేజ్ మాత్రమే లభ్యమైంది. ఆ సమయంలో పూర్తి స్థాయిలో ఏం జరిగింది, ఒకవేళ గన్మెన్ గాలిలో కాల్పులు జరిపాడు, అలాగే ఒక వ్యక్తికి కాలికి బుల్లెట్ గాయమైతే దాన్ని కేసు నమోదు చేశారా లేదా, ఇవన్నీ వివరాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు.
Right
ఒకవేళ ఇంకా 2 రోజులు తక్కువ సమయం మాత్రమే ఉండడంతో త్వరితగతినైతే నివేదిక సమర్పించడం జరిగింది. ఒకవేళ ఈటీని మరికొన్ని రోజులు సమయం అడిగితే ఇంకా పూర్తి స్థాయిలో మరికొంతమంది నిందితులు కూడా చేర్చే అవకాశం అయితే ఉంది.
all right
Pawan.
right, thank you Varma. జిల్లాల వారీగా చూస్తే పల్నాడు జిల్లాలోని నరసరావుపేటలో 10 కేసులు నమోదు కాగా వాటిలో 178 మంది నిందితులుగా ఉన్నారు. వారిలో 116 మందినే గుర్తించారు. ఇంకా 62 మంది ఎవరో తేలాల్సి ఉంది. ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్టు చేయలేదు. ఇక 38 మందికి 41A కింద నోటీసులు ఇచ్చారు. 140 మందిని అరెస్టు చేయాల్సి ఉంది. ఇక మాచర్లలో 8 కేసులు నమోదు కాగా మొత్తం నిందితులు 296 మంది. వీరిలో 51 మందినే గుర్తించారు పోలీసులు. ఇంకా 245 మందిని గుర్తించాల్సి ఉంది. ఇక్కడ కూడా ఒక్కరిని కూడా అరెస్టు చేయలేదు. ఇక 29 మందికి 41A నోటీసులు ఇచ్చారు. 267 మందిని అరెస్టు చేయాల్సి ఉంది. గురజాలలో 4 కేసులు నమోదు చేయగా 107 మందిని నిందితులుగా తేల్చారు. అందరినీ గుర్తించిన అరెస్టు చేసింది మాత్రం 19 మందిని. 24 మందికి 41A నోటీసులు ఇచ్చారు. ఇంకా 64 మందిని అరెస్టు చేయాల్సి ఉంది. మొత్తంగా పల్నాడు జిల్లాలోనే 22 కేసులు నమోదు చేశారు. కానీ నిందితులుగా 581 మంది ఉన్నారు. అరెస్టు కావాల్సిన వాళ్లే 471 మందిగా ఉన్నారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి గుంటూరు నుంచి మా కరస్పాండెంట్ సాంబశివరావు ఫోన్ లైన్లో ఉన్నారు. ఎస్ సాంబశివరావు.
మొత్తంగా చూసుకోవచ్చు, ఎలక్షన్ తర్వాత పల్నాడులో జరిగిన అల్లర్లపై పోలీసులు దృష్టి పెట్టారు. ఇప్పటికే మొత్తం పల్నాడు జిల్లా ఉన్నటువంటి నరసరావుపేట, మాచర్ల, గురజాల ఈ మూడు నియోజకవర్గాల నుంచి కూడా 22 కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే అందులో ఈ యొక్క ఈ మాచర్ల గాని, గురజాల గాని, నరసరావుపేటలో ఎవరైతే ఈ అల్లర్లకు పాల్పడ్డారో వాళ్ళని ఇప్పటికే నరసరావుపేట 178 మంది, అదేవిధంగా మాచర్ల 296 మంది, గురజాల 107 మంది, మొత్తం 581 మందిని గుర్తించారు. అయితే ఇందులో పాల్గొన్నట్టుగా గుర్తించారు. మొత్తంగా ఇప్పటి వరకు అయితే మొత్తం 274 మందిని మాత్రం నిందితులు ఎవరెవరు ఉన్నారనేది ఐడెంటిఫై చేశారు. అయితే మొత్తంగా ఈ యొక్క ఐడెంటిఫై చేయని వాళ్ళు ఉన్నారు ఒక 62 మంది నరసరావుపేట నుంచి, అదేవిధంగా ఈ మాచర్ల నుంచి ఒక 245 మందిని, మొత్తంగా 317 మందిని, 307 మందిని వీళ్ళు ఐడెంటిఫై చేయాల్సి ఉంది. మొత్తం ఈ మూడు నియోజకవర్గాలు కలిసి కేవలం ఒక 19 మందిని మాత్రమే అరెస్ట్ చేశారు. అది కూడా గురజాల నియోజకవర్గానికి సంబంధించి ఒక 19 మందిని అరెస్ట్ చేశారు. ఇంకా 471 మందిని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇప్పటికే నోటీసు కూడా ఇష్యూ చేశారు. ఒక 91 మందికి, మూడు నియోజకవర్గాలు కలిపి 91 మందికి నోటీసు ఇష్యూ చేశారు. ఎందుకంటే Election Commisssion దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే నిన్న వచ్చినటువంటి ఆ సిట్ బృందం కూడా పూర్తిగా ఇక్కడ విచారణ చేయడం జరిగింది. మూడు నియోజకవర్గాల్లో కేసులకు సంబంధించి టీడీపీలో ఎంతమంది ఆ కేసులు పెట్టారు, వైసీపీ పార్టీలో ఎంతమంది కేసులు పెట్టారు, అక్కడ సంబంధించినటువంటి ఆ హింసాకాండకు సంబంధించినటువంటి విజువల్ ఫుటేజ్ కానీ ఎవరు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశారు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఇప్పటికే సిట్ బృందం పూర్తి విచారణ కూడా చేసి ఆ నివేదికను కూడా రెడీ చేశారు. అయితే దానికి సంబంధించి కేసులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే వీటిని పూర్తిగా ఇప్పుడు ఐడెంటిఫై చేసే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల రిజల్ట్ మరో 15 రోజులు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో మళ్ళీ ముందుగా రిజల్ట్ రోజు ఎటువంటి అల్లర్లు కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకునే పనిలో ఎలా ఎన్నికల సంఘం పడింది. అందులో భాగంగానే ఎక్కడికక్కడ కేసులు ఉన్నాయి, ఎవరైతే ఇందులో నిందితులు ఉన్నారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే మరి కేవలం 19 మందిని మాత్రమే అరెస్ట్ చేశారు. మిగతా వారి కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టారు. ఎవరైతే బాగా అక్యూజ్డ్ గా ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే నోటీసులు కూడా అందజేయడం జరిగింది. పోలీసులు అయితే ఈ యొక్క వర్క్ లో నిమగ్నం అయ్యారని చెప్పుకోవచ్చు.
Right, thank you Sambasivarao. Anantapuram జిల్లాలోని తాడిపత్రిలో మొత్తం 7 కేసులు నమోదు చేశారు పోలీసులు. ఈ 7 కేసుల్లో మొత్తం నిందితులే 728 మంది ఉన్నారు. వీరిలో గుర్తించింది మాత్రం 396 మందిని. ఇంకా 332 మందిని గుర్తించాల్సి ఉంది. 91 మందిని అరెస్టు చేయగా ముగ్గురికి 41A నోటీసులు ఇచ్చారు. 634 మందిని ఇంకా అరెస్టు చేయాల్సి ఉంది. తాడిపత్రిలో మొత్తం 7 కేసులు నమోదు చేశారు పోలీసులు. ఈ 7 కేసులో మొత్తం నిందితులే 728 మంది. వీరిలో గుర్తించింది మాత్రం 396 మంది. రైట్, ఇక అనంతపురంలో జరిగిన హింసాత్మక ఘటనలకు సంబంధించి అదేవిధంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా అందించిన సిట్ అధికారులు అందించిన నివేదికకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రామాంజనేయులు.
అనంతపురం జిల్లాలో సిట్ బృందం పర్యటించింది. ప్రధానంగా ఎన్నికల తర్వాత జరిగినటువంటి గొడవలకి సంబంధించి పూర్తిగా సిట్ బృందము ఆ ప్రాంతంలో అంతా పర్యటించింది. పర్యటించి ఎక్కడ గొడవలకి గల కారణాలు తెలియజేస్తూ అసలు పోలీసులు ఎక్కడ వైఫల్యం చెందారు, ఎంతమంది మీద కేసులు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ లో ఏ ఏ కేసుల మీద వీళ్ళకి నమోదు చేశారు అని చెప్పేసి 2 రోజుల పాటు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేశారు. ఘటనలు జరిగినటువంటి ప్రాంతాలని క్షుణ్ణంగా పరిశీలించి పోలీసుల నుంచి, స్థానిక పోలీసుల నుంచి కూడా వివరాలన్నీ సేకరించారు. అయితే ఇప్పటికీ దాదాపుగా 728 మంది మీద కేసులు నమోదు చేస్తే ఇప్పటికీ 396 మంది మీద మాత్రమే ఐడెంటిఫై చేయగలిగినారు. మిగతా వాళ్ళందరినీ కూడా ఇంకా ఐడెంటిఫై చేయాల్సి ఉంది. అయితే ఇప్పటికే కొంతమందిని బైండ్ ఓవర్ చేసి తర్వాత రిమాండ్ కూడా పంపించడం జరిగింది. మిగతా వాళ్ళ అందరి మీద కూడా అంటే సిట్ ఏమైతే నివేదిక సమర్పించిందో వాళ్ళ వీడియోల ఆధారంగా సేకరించినటువంటి ఈ విచారణలో తేలినటువంటి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి పూర్తిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి సిట్టు ఎన్నికల కమిషన్ కి నివేదిక సమర్పించింది. అయితే స్థానిక పోలీసులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం తాడిపత్రిలో ఉన్న బలగాలన్నీ కూడా ప్రస్తుతం శాంతి భద్రతల పర్యవేక్షణలో ఉన్నాయి. మరి ఈ నివేదికను ఎన్నికల కమిషన్ పరిశీలించి తిరిగి మరి ఏమి ఆదేశాలు జారీ చేస్తాది అనేది కూడా వెయిట్ చేయాల్సిందే. ప్రస్తుతానికైతే మొత్తం ఉన్న ఈ సిట్టు నివేదిక అందించినటువంటి వారి మీద అందరినీ అరెస్ట్ చేసి ఒక మళ్ళీ పోలీసులు తిరిగి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఆదేశించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి తెలుస్తుంది Kiran.
Right, thank you Ramanjaneyulu.